స్టార్టింగ్ వచ్చేసి మోకాలని పీజియన్ పొజిషన్, లైక్ కొంచెం ఎల్ పొజిషన్ ఉండాలన్నమాట కాళ్ళకి. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ ముందుకు పెడితే లెఫ్ట్ లెగ్ యొక్క మోకాలు, ankle joint, hip joint L పొజిషన్లో ఉండాలి. ఓకే, ఆ పొజిషన్లో స్టార్టింగ్ ఏదైనా కానీ ఆసనాస్ చేసే ముందు ప్రిపరేటరీ ఎక్సర్సైజెస్ చేసే చేయండి, అప్పుడు ఇంకా బాగా వస్తుంది ఆసన. సో అందుకే చెప్తున్నాను. ఓకే, ఫస్ట్ ఇలా పెట్టాక రైట్ హ్యాండ్ వచ్చేసి లైక్ ఇప్పుడు మీరు లెఫ్ట్ లెగ్ పెట్టారు, left hand on the knee వస్తుంది, రైట్ హ్యాండ్ పాదం పైన ఉంటుంది. సో దాన్ని కిందకు పుష్ చేసి వెనక్కి వంగాలి. ఓకే, ఇప్పుడు మనం ఏకపాద రాజకపోతాసన నేర్చుకుంటున్నాం కాబట్టి సో దానికి ప్రిపరేటరీ ఎక్సర్సైజ్ అనమాట ఇది. ఓకే, స్టార్టింగ్ ఇప్పుడు మీకు లెగ్లో స్ట్రెచ్చింగ్ ఇంప్రూవ్ అయిందనుకో ఆటోమేటిక్గా మీరు ఆ పొజిషన్కి చేయడానికి ఈజీ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒకవేళ ఇంకా కొంచెం స్ట్రెచ్చింగ్ అయ్యాక రిలాక్స్గా అవ్వాలి కదా, సో కొంచెం స్ట్రెచ్ చేశాక ఇలా ముందుకి ఎల్బోస్ ముందుకి, ఎల్బోస్ పెట్టలేకుంటే చేతులు ముందుకి ఎంతవరకు నడచగలరో అంతవరకు చేసి లైక్ నార్మల్గా కొంచెం రిలాక్స్ అవ్వండి. సేమ్ అలానే ఆపోజిట్ లెగ్ చేద్దాము. Just pigeon pose like L position చేస్తారు, వెనకాల కాలు మోకాలు మ్యాక్సిమం తిప్పి వీలైతే టోస్ని పెట్టండి కింద. ఓకేనా? Same right hand on the knee, left hand on the ankle, కిందకి పుష్ చేయాలి. మీ బాడీ ఆటోమేటిక్గా సైడ్కి తిరిగి ఉంటుంది, but try to tilt your body. Okay, కొంచెం షిఫ్ట్ చేసి స్ట్రైట్గా ఏ మోకాలు అయితే ఉంచారో అటు సైడ్ తిరగాలి. ఓకేనా? బాడీ స్ట్రైట్గా హిప్ మొత్తం కింద అనేటట్టు. అండ్ మీకు ఓకే అయితే వెనక్కి వంగచ్చు, లేదా ఫస్ట్ స్పైన్ బెండ్ చేసి వెనక్కి వంగాక తర్వాత లిఫ్ట్ your head. Okay, ఇది ఫస్ట్ ప్రిపరేటరీ ఎక్సర్సైజ్. ఇది అయిపోయినాక లైక్ కొంచెం రిలాక్స్ కోసం మరి ముందుకు ఇలానే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి లైక్ ఇది కొంచెం ఆన్లైన్ క్లాస్ వీడియో అనమాట. సో నేను దీన్ని కానీ లైక్ యూస్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. లైక్ లెగ్స్ ఎలా పెట్టాలనేది కన్ఫ్యూజ్ అవుతారు. సో వాళ్ళ కోసం ఏం చేయాలంటే బటర్ఫ్లై పొజిషన్ అందరికీ ఐడియా ఉంది కదా, బద్ధకోనాసన్, ఆ పొజిషన్కి రావాలి ఫస్ట్. ఓకేనా? ఆ పొజిషన్కి వచ్చాక జస్ట్ ఇప్పుడు మీరు రైట్ లెగ్ పైన చేయి పెట్టారనుకోండి, రైట్ లెగ్ అలానే ఉంటుంది, లెఫ్ట్ లెగ్ వెనక్కి రావాలి. ఒకవేళ లెఫ్ట్ లెగ్ పైన చేయి పెట్టాను అనుకోండి, రైట్ లెగ్ వెనక్కి. ఓకే, మ్యాక్సిమం ఎస్. ఇప్పుడు చూడండి వాళ్ళు కరెక్ట్ చేశారు. సో మ్యాక్సిమం ఇలా ట్రై చేయండి. తర్వాత హిప్ మ్యాక్సిమం పైకి వచ్చేసి ఉంటుంది. అది రావాలంటే ఫస్ట్ స్ట్రెచ్చింగ్ ఇంప్రూవ్ అయితేనే మీకు హిప్ అనేది కిందకు వస్తుంది. సో మీకు ఎంతవరకు స్ట్రెచ్ చేయగలరో అంతవరకు కాళ్ళని చాపేసి కూర్చోండి. సేమ్ అలానే ఆపోజిట్ సైడ్ కానీ ఫస్ట్ ఈ స్ట్రెచ్చింగ్స్ చేసుకోండి. ఓకేనా? తర్వాత పీజియన్ పోస్కి వచ్చినా పర్వాలేదు.
ఇప్పుడు చూడండి, తను హీల్ పైన కూర్చుంది కదా, హీల్ పైన కాకుండా కింద కూర్చోవాలి. నా హీల్ చూడండి పక్కకు వచ్చింది, బట్ తన హీల్ లోపలికి ఇన్సెట్ లైక్ దాని మీద కూర్చున్నారు. సో పక్కకు కూర్చోవాలన్నమాట. దాని మీద కూర్చోవచ్చు, బట్ ఏకపాద రాజకపోతాసనికి కొంచెం పక్కన కూర్చుంటే కన్వీనియంట్గా మీకు ట్విస్టింగ్ అనేది వస్తుంది. సో హీల్ పెయిన్ కానీ ఉండదు. అండ్ నేను వచ్చేసి సో ఆ అమ్మాయికి ఎలా చెప్పానంటే, హీల్ వచ్చేసి ఇప్పుడు రైట్ హీల్ అనుకోండి, రైట్ మోకాలు ఉంచారు. అప్పుడు రైట్ మోకాలు లైక్ పాదం వచ్చేసి లెఫ్ట్ సైడ్కే ఉండాలి, కింద ఉండకూడదు. సో తను అరేంజ్ చేసుకుని చూడండి, అరేంజ్ చేసుకుని కింద కూర్చొని సేమ్ అలానే ట్రై చేయండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెనకాల కాలు, ఇది థర్డ్గా తీసుకోండి. ఫస్ట్ది పిజియన్ పోజ్, సెకండ్ది వెనక్కి వంగేటట్టు అలానే ఆయన పెట్టుకోండి. అండ్ థర్డ్ వచ్చేసి ఇది పెట్టుకోండి. వెనకాల కాలు స్ట్రైట్ ఉండాలి. వెనకాల కాలు స్ట్రైట్ రావాలంటే మీ టోస్, మీ కాళ్ళ వేలు కింద చూయించి మోకాలని ఫస్ట్ పెట్టుకోండి. ఒకవేళ మీకు పొజిషన్ ఓకే అన్నప్పుడు మోకాలని లిఫ్ట్ చేయండి, లేదా మోకాలు మరి డ్రాప్ చేయొచ్చు, ఓకేనా. సేమ్ అలానే ఆపోజిట్ సైడ్ సేమ్ అలానే వెనక్కి పెట్టాక ఇప్పుడు రైట్ మోకాలు కింద పెట్టి వెనకాల బాగా టోస్ స్ట్రెచ్ చేయడానికి ట్రై చేస్తాము. కొంతమందికి లెఫ్ట్ స్ట్రెచ్చింగ్ ఉంటుంది, కొంతమందికి రైట్ స్ట్రెచ్చింగ్ ఉంటుంది. సో ఒక లెగ్ బాగా వచ్చి ఇంకో లెగ్ బాగా లేకుండానే వస్తుంది, బట్ పర్వాలేదు, ట్రై చేస్తూ ఉండండి. వెనకాల టోస్ ఎలా పెట్టాలి, ఇప్పుడు చూడండి అమ్మాయి యాంకిల్ తిప్పుతుంది, లైక్ యాంకిల్ తిప్పి కింద పెట్టాలి, ఓకేనా. టోస్ కింద ఉండాలి. టోస్ కింద ఉన్నాక అప్పుడు మీరు నీ లిఫ్ట్ చేయాలి, అప్పుడు కొంచెం స్ట్రెచ్చింగ్ అనేది వస్తుంది. మీకు ఈ స్ట్రెచ్చింగ్ అనేది ఏకపాద రాజకపోతాసనికి స్టెప్స్కి యూస్ అవుతుంది, ఓకే. ఒకేసారి డైరెక్ట్గా ఆసన చేసే ముందు ప్రిపరేటరీ ఎక్సర్సైజెస్ నేర్చుకోండి, తర్వాత స్టెప్ బై స్టెప్ నేర్పిస్తాను. సో దానివల్ల మీకు యూస్ అవుతుంది, ఓకేనా. ఇప్పటికి ఇది ఒక్కటి ప్రాక్టీస్ చేయండి ఏకపాద రాజకపోతాసన నేర్చుకోవాలనుకున్న వాళ్ళు. Okay, bye bye, thank you.